నవ్వమనండి, నవ్వమనండి. Badeti Chanti గారి నాయకత్వం, badeti Chanti గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. జోహార్ అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి జోహార్, అల్లూరి సీతారామరాజు గారికి.
వేరే వాళ్ళు ఎవరో కాల్ చేస్తున్నారండి, ఎవరో లోన్ తీసుకున్నారంటండి.
వేరే వాళ్ళ పేరు మీద లోన్ తీసుకున్నారు.
ఎవరు?
ఎవరో జానంపల్లి రమేష్ ఎవరో తీసుకున్నారు.
ఇప్పుడు దీనికి ఈ నెంబర్ నుంచి ఫోన్లు వస్తున్నాయండి,
ఈ నెంబర్ నుంచి ఫోన్లు వస్తున్నాయండి నాకు.
దేనికి?
లోన్ వాళ్ళు కట్టట్లేదంటండి.
లోన్ కట్టాలి, లోన్ కట్టాలని.
మా ఆయన గారిని నన్ను బెదిరిస్తున్నాయండి కట్టమని.
ఎవరో వీళ్ళ?
వీళ్ళండి వీళ్ళు
వీళ్ళు ముగ్గురు మిమ్మల్ని ఎవరో కట్టట్లేదన్నా, మీరు ఎందుకు కడతారు?
ఏమో అండి, మా ఆధార్ కార్డు నాది మా ఆయన గారిది ఇచ్చారంట, మేము కట్టాలంటండి.
మీ ఆధార్ కార్డు ఎవరైనా తీసుకోవచ్చు.
కట్టాలి మీరని ఒక గంట తినేస్తున్నాయండి.
ఏంటంటే వీళ్ళు మామూలుగా ఏదైనా లోన్ తీసుకున్నారు ఎవరన్నా, వాళ్ళకి తెలిసిన మొబైల్ నెంబర్ చెప్పమంటారు. వాళ్ళకి తోచిన నెంబర్ పెట్టేస్తారు. లక్కీగా నెంబర్ వెళ్ళిపోయింది అనుకో,
ఇద్దరిది వెళ్ళిపోయిందంటండి.
వీటికి తాత్రి చూపెడుతున్నారండి. ఈ నెంబర్ వీటికి తాత్రి చూపెడుతున్నారు.
వీళ్ళని అడుగుతారు.
ఈ నెంబర్ నుంచి ఫోన్ చేసి వీళ్ళు ఆటో పోలండి, బ్యాంక్ వాళ్ళండి.
ఎవరు? వీళ్ళు ముగ్గురికి ఫోన్ చేసి రేపు ఆఫీస్కి రమ్మని చెప్పు. 3 నెంబర్లు ఫోన్ చేసి రేపు ఆఫీస్కి రమ్మని చెప్పు.
నా దేవుడు ఎమ్మెల్యే గారి నాయకత్వం, మా గురువు గారు బలంగా కిషోర్ గారి నాయకత్వం.
ఓ బాబోయ్, లేకపోతే ఎల్లుండి ఆన్లైన్ ఓపెన్ అవుతుంది, పెట్టుకో కొత్తది. అందరికీ ఇల్లు వస్తుంది. ఇల్లు లేని వాళ్ళు అనేది ఉండరు. 1000 మందిలో ఒకరికి లేదు అంతేగాని అందరికీ ఉన్నాయి. మీరందరూ
సంవత్సరం అయిందండి.
అలా ఆయన గారికి వచ్చేదా అన్ని కలిపి?
ఏమండి, ఒక తింటాకి తిండి లేదండి, ఎవరో లేరు, పెట్టేవాళ్ళు ఎవరో లేరండి, పిల్లలు లేరు, ఎవరు లేరు.
అందుకే ప్రాధాన్యపడుతున్నామండి.
ఏదమ్మా
అందుకే ప్రాధాన్యపడి బాబుని అత్తమానండి.
మాకు అసలు
ఏం ప్రాధాయపడిన అవసరంలా.
3 సంవత్సరాలు పెన్షన్.
తిండికి చాలా ఇబ్బంది పడిపోతున్నాం సారు, ఎవరు లేరండి.
మా ఆయన గారు పోయి 3 సంవత్సరాలు లేదండి.
మీ ఆయన గారికి వచ్చేదా? కొత్త పెన్షన్ పెట్టాలి.
అప్పుడు లేదండి కొత్త పెన్షన్
నీకు శాంక్షన్ అయింది వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు కొత్త పెన్షన్ ఓపెన్ అయినప్పుడు పెట్టండి.
ప్రీవియస్ గవర్నమెంట్లో అప్పటి నుంచి పెన్షన్లు రీఓపెన్ చేయలేదు, అందుకని సమస్య.
అవును, ఇప్పుడు అందుకనే ఇప్పుడు నేను 2 ఏళ్ళు అయింది. ఇప్పుడు 2000 కాదమ్మా, 2020 నుంచి నేను చెప్పేదాన్ని, 2020 నుంచి భర్త చనిపోయిన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలి.
సైలెంట్గా ఉన్నానమ్మా.
అంటే మీకు కాదు, భర్తకు వచ్చి అవి 2 లక్షలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ 2 లక్షల పెన్షన్లో రేపు నెక్స్ట్ నెలలో ఇచ్చేస్తున్నారు. వీళ్ళందరికీ వస్తాయి. వీళ్ళు కొత్తవి పెట్టుకోవాలి. ఫస్ట్ కూడా మీకే ప్రయారిటీ ఇస్తారు.
ఈ అబ్బాయి ఆధార్ కార్డు తీసుకు చెప్తాను,
ఎవరికైనా
కాకర లక్ష్మి గారు ఉందండి మన దగ్గర, శాంక్షన్ అయ్యి
వెరిఫై
ఫోన్ నెంబర్ కూడా తీసుకో.
ఉందండి, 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 ఉందండి.
పుణ్యం కట్టుకుంటాం.
ఇది వచ్చే నెల నుంచి మీకు వస్తుంది. మీకు మరి నిర్భయంగా ఉండండి, అసలు అవసరం లేదు.
మీరే నేను సెటిల్ చేశాను.
ఓకే.
వందనం అలాంటివి ఒకళ్ళిద్దరు కొంతమందికి ఏంటంటే కరెంటు బిల్లు
కొంతమంది
ముగ్గురు ఆర్పీలు ఓపీలు ఉన్నానమ్మా.
అని అలా ఉన్నాయి సార్.
ఇప్పుడు
కొంచెం okay sir, thank you sir.
నేననేది మీకు అవి కూడా చెప్తా. ఇప్పుడు తల్లికి వందనం 5600 మందికి ఏలూరులో పడలా. ఏలూరులో పడకపోతే మేము మళ్ళీ 5600 అప్లోడ్ చేయించాం. దాంట్లో 2200 మందికి ఉండు అసలు 2200 మందికి వచ్చేసినాయి. మళ్ళీ ఎవరికైతే ఫ్రీ సీట్ ఉందో, ఇది దాంట్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇట్లా వాటిలో కూర్చుని చెప్పుకున్న వాళ్ళకి ఫ్రీ సీట్ ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయి. ఒకవేళ ఏదన్నా మిగతా వాళ్ళకి పడకపోయినా వచ్చే సంవత్సరం అందరికీ వస్తాయన్న ఉద్దేశంతోనే అవి అప్లోడ్ చేయించాం. మీకు ఇబ్బంది జరగకూడదని. ఇవన్నీ కూడా 5600 రెక్టిఫై అయిపోయినాయి, అన్నీ ప్రాసెస్లో ఉన్నాయి. అంటే మీరంటే మీకు అర్థమవుతుంది, అందరూ ఎన్నాళ్ళు. ఎందుకనంటే ఇంతమందే ఉన్నారనేది స్కూల్ వాళ్ళు ఫీడింగ్ ఇవ్వటం వల్ల పెట్టారు. మళ్ళీ ఇన్ని 67 లక్షల మందికి ఇచ్చిన తర్వాత ఇంకో 10 లక్షల మంది అంతమందిగా పెరిగారు. పెరిగితే 2 లక్షల మందికి ఇచ్చారు. 2 లక్షల మందికి ఇస్తే ఏమైందంటే ఇక మరి గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదమ్మా, అక్కడికి క్లోజ్ చేశారు. స్కూల్ ఓపెన్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇయర్ ఇద్దామని చెప్పి. అందుకే మీకు ఒకవేళ ఎవరికైనా ఈ సంవత్సరం పడకపోయినా మీరు నిరుత్సాహపడద్దు, వచ్చే సంవత్సరం వస్తుంది. మీరు ఏదో విధంగా వేరే విధంగా ఇది అనుకోండి. అందరికీ మీకు అన్ని రకాలైన సదుపాయాలు గవర్నమెంట్ కల్పిస్తుంది. ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ చేసిన దాంట్లో ప్రజలకి ఇబ్బందికరమైంది ఏదైనా ఒకటైనా చేశారా? మీకు స్వేచ్ఛ ఇచ్చారు, మీరు మాట్లాడుకునే హక్కు ఇచ్చారు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటున్నాం మేము. అన్నీ కూడా అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, మీకు పథకాలు అవ్వచ్చు, ఒక్కొక్కటి లేట్ అవ్వచ్చు, కానీ అన్నీ ఉపయోగపడేదటే. ఒకవేళ eluru నియోజకవర్గంలో 2 లక్షల మందిలో 80,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఒక 5,000 మందికి రాపోవచ్చు. దాన్ని మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. అది అది నేను అది మీకు ఇబ్బందికరమైనది ఏదైనాప్పుడు రాని వాళ్ళకి బాధ ఉండొచ్చు.
అలాగే చెప్తున్నాను సార్ అందరికీ.
ఎవరి కాళ్ళకి మీ ఇంటి ముందే రోడ్డు కావాలనిపిస్తుంది. అందరింటి ముందు రోడ్డు ఒకసారి వేయలేం కదా, వేసినోడు ఇది అనేది కాదు. అందరూ మీరందరూ నడిచే రోడ్లన్నీ బాగున్నాయి లేదా చెప్పాలి. మీరు ఈ సందులోంచి వస్తారు, మెయిన్ రోడ్డుకి వెళ్ళేసరికి బాగుందా లేదా. ఇప్పుడు రామచంద్రరావుపేట అందరూ వెళ్తారు బట్టలు కొనుక్కోవటానికి, మీరు శుభ్రంగా ఉన్నారుగా. అలా అర్థం చేసుకుంటే ఇది అవుతుంది. అందుకని మీ దగ్గర నేను మీకు దగ్గరలో ఉన్నాను, అపార్ట్మెంట్లో ఉన్నాను. నాకు కూడా ఎవరైనా మీరు ఇల్లు అడిగితే నాకు సొంత ఇల్లు లేదని చెప్పొచ్చని. ఇప్పుడు పొద్దున్నే అక్కడ సత్రంపాడు ఎవరో ఒక అమ్మాయి ఇల్లు సంగతి చెప్పా. అమ్మాయి ఏంటంటే నువ్వు ఆర్పీ చెప్పలా, గ్రూప్ లీడర్ చెప్పిందంట. నువ్వేమో ఎక్కడికి వెళ్ళమని హౌసింగ్ ఆఫీస్కి వెళ్ళి లేకపోతే మున్సిపల్ ఆఫీస్కి, వాళ్ళు రెండు దగ్గరికి వెళ్ళి ఎక్కడ సమాధానం చెప్పలేదని నా దగ్గరికి వచ్చారు.
లేదు సార్, మా ఊళ్ళో అసలు ఇప్పుడు వచ్చి ఎక్కడికి వెళ్ళలేదు సార్.
అంటే మీ ఆర్పీలకి అది గ్రూప్ లీడర్ చెప్పిందండి. నేను ఆర్పీకి ఫోన్ చేశాను, ఏ అమ్మాయి అమ్మాయికి ఎందుకు ఇలా చెప్పావని చెప్పి.
అమ్మ మా అమ్మలు బాగా చేస్తారు సార్,
నేను ఫోన్ చేస్తే ఆర్పీ అంది, నేను ఎందుకు చెప్పానంటే ఈ అమ్మాయి వాళ్ళ గ్రూప్ లీడర్ చెప్పిందండి.
మా ఆర్పీలు బాగా చేస్తారు సార్.
అంటే అవునండి మా గ్రూప్, మీరు గ్రూప్ లీడర్ని వెళ్ళి నిలదీ అన్నాను. 200 ఖర్చు అయిందండి నాకు. మరి తిరగడానికి మరి ఆటోలో అక్కడికి ఇక్కడికి వెళ్తాను కదా.
సార్ గారండి మాకు బాగా చేస్తున్నారండి మా అమ్మ.
అందుకే మీ అందరికీ తెలియటానికి మీరు ఏం మర్చిపోయినా, మీరు సీరియల్ అన్నా ఆపుకుని అన్నా సరే, మీరు నేను మీరు మానరంటే వార్తలు చూసే సీరియల్ మానేస్తే మీకు విషయాలు దొరికితే ప్రభుత్వం ఏమిస్తుందో, ఏలూరులో ఏం జరుగుతుందో మీకు తెలియాలి కదా.
అవి మానరు సార్ మా టీచర్.
ఏమ్మా మంచి చెడు తెలియాలంటే మీరు వార్తల టైంలో మీరు వార్తలు చూడండి, మిగతా అప్పుడు మీ ఇష్టం వచ్చిన సీరియల్ చూసుకోండి. అది నేను అన్ని ఊరంతా తిరిగాను. ఏది ఇదివరకు రోడ్లు ఎక్కడ వేయాలో ముందు ప్రయారిటీ ప్రకారం వేసాం, మంచినీళ్ళు ఎక్కడ రావో మేము చేసాం, డ్రైన్లు అనేది రోజు తీయాల్సిన పనే. మాతో పాటు మీకు కూడా బాధ్యత ఉండాలి. బాటిల్ వేయద్దు, ప్లాస్టిక్ వేయద్దు, అన్నీ కూడా మీరు అందజేస్తే మున్సిపాలిటీ వాళ్ళు రోజు కాలువలు తీస్తూనే ఉంటారు. కానీ మీరు రోజు వేసే దగ్గర ఏదైనా ఒక్కరోజు తీయపోతే ఇవన్నీ స్ట్రక్ అయిపోతాయి. అది నేను అది మీ రోడ్డు శుభ్రంగా ఉండాలి అని అంటే మీరు ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు మీరు తుడమంటున్నారు. ఇది వరకు మీరు ఏం చేసేవారు? అందరూ ఇంటి ముందు తుడుచుకుని కల్లాపు కట్టుకుని ముగ్గేసేవారు. వాళ్ళు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారమ్మా? ఎవరు వేస్తున్నారు చెప్పండి మీరు? 100 మందిలో 10 మంది కూడా ఇట్లా. అది వాస్తవా కాదా మీరు చెప్పండి. నువ్వు వేసుకుంటున్నావు మా సందులో ఎవడు వేస్తున్నారు చెప్పు.
ట్రాఫిక్ ఎక్కువ ముగ్గులు వెళ్ళిపోతామండి.
ఇవన్నీ వాస్తవాలు ఇవన్నీ.
ట్రాఫిక్ ఎక్కువ ముగ్గులు అయిపోతాం.
అది మరి ఇవన్నీ మీ ఆడవాళ్ళు చేసే పనే, మీరన్నీ అన్నీ ఆడవాళ్ళు చేసే పనులే. మరి మీరు చేసేది మీరు సక్రమంగా చేస్తే రేపు మీరు అది శుభ్రంగా ఉందనుకో, ఒక చెత్త ముక్క వేయటానికైనా ఇష్టపడ్డగా పక్కనోడు వచ్చి కాగితం కూడా మరి మీకు అన్ని అవగాహన అయ్యేటట్టు చెప్పాలి. ఇక రోజు నేను ఇలా తిరిగాను అనుకో మీకు ఏ పని చేయలేను. అది వాళ్ళేమో డబ్బులు మీ దగ్గర దోసుకున్నారు, మేమేమో డబ్బులు మీకు ఇస్తున్నాం. ఈ డబ్బు ఎంత అనుకుంటున్నా? 11 కోట్ల రూపాయలు మీకు ఇచ్చేది.
mla గారి నాయకత్వం, జనసేన నాయకత్వం, mla గారి నాయకత్వం.
చేశారు. ఏదైందో ఏదో అవ్వలేదో చూసిన తర్వాత పెట్టిద్దాం, వస్తుంది అది. అందరు మేము ఆపినవి అన్నీ చెప్పాం.
రండి.
ఫీజు రింబర్స్మెంట్ పడద్దు, ఎలిజిబుల్ పడద్దు.
అది కూడా ఎలిజిబుల్లోనే ఉంది, ఎలిజిబుల్లోనే ఉంది అది కూడా.
అవి టిడ్కో ఇల్లుకి అమౌంట్ కట్టామండి, ఇంకా రాలేదు.
అవును, ఏది టిడ్కో ఇల్లు నీది ఎందులో ఉంది?
టిడ్కో ఇల్లు అది కోనంగి టిడ్కోలో ఉందండి, క్యాన్సిల్ చేయలేదండి, పట్టా ఇవ్వలేదండి ఇంకా.
అలా కాదమ్మా, టిడ్కోలోనే ఉందా? టిడ్కో క్యాన్సిల్ చేసి అది ఇచ్చారు. ఏది నీ పట్టా? ఇది
అవి అమౌంట్ కట్టాము 25,000 బ్యాంకు నుంచి ఫోనే రాలేదండి ఇంకా.
నీకు బ్యాంక్ వాళ్ళ నుంచి ఫోన్లు వస్తున్నాయా? మరి నీకు టిడ్కో క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. క్యాన్సిల్ అయిపోయి పానింగ్లో ఇచ్చి ఉంటారు.
అదే
మీరు ఒకసారి వెరిఫై చేయించుకోండి.
ఒకసారి ఆధార్ కార్డు
ఇస్తే మీరు ఆధార్ కార్డు వెరిఫై చేసి చెప్తాడు. ఎక్కడుంటే అక్కడ 2,30,000 ఇస్తారు, కట్టించేసుకుంటారు.
400 అడుగులు ఇల్లా?
ఏంటండి?
400 అడుగులు ఇల్లా?
సార్ ఇలా చూడండి.
ఓకే, మీ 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 ఎవరి ద్వారా కట్టినా మీ డబ్బులు ఎంత కట్టినా మీ డబ్బులు వస్తాయి. ఇల్లు అది ఉంటే డిసెంబర్లో ఇస్తారు. టిడ్కో ఇల్లు అందరికీ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్లో కట్టకపోవడం వల్ల 4,400 ఇల్లులు క్యాన్సిల్ అయిపోయినాయి. మీ అందరికీ ఎక్కడో వేరే చోటన స్థలాలు ఇచ్చారు.
మేము తీసుకోలేదండి పట్టా, తీసుకోలేదండి, తీసుకోలేదండి,
మీరు తీసుకోపోయినా ఏం చేశారంటే వాళ్ళు మోసపూరితంగా మీకు పట్టాన్ని అలాట్మెంట్ చేస్తారు. మీ దగ్గర మీకు ఏమైనా పట్టా ఇచ్చారు అప్పుడు?
మేము తీసుకోలేదండి.
అంటే అలా కాదు, మీకు ఇవ్వలేదు అని అంటే మీకు వేరే చోటన అంటే వాలంటీర్లు ఏం చేశారంటే మీతో వేరే దానికని సంతకం పెట్టించుకుని వీళ్ళు వేరే చోటన అడిగారని చెప్పి ఇచ్చేసారు.
అసలు అసలు ఏదీ లేదండి, తీసుకోలేదండి.
మీకు మార్నింగ్లో నాకు తెలిసి
లేదండి.
5లో ఉందండి. ప్లాట్ నెంబర్ 120 మారిపోయింది.
5లో ఉంది. మీకు డిసెంబర్లో మొదలు పెడతారు. 2,30,000 రూపాయలు ఇస్తారు.
ఇటుకో మారిపోయింది.
ఇస్తానా కట్టడానికి మీ 50,000 మీకు పడిపోద్ది.
కట్టేస్తారమ్మా.
లేదు.
టిడ్కో లేదు, టిడ్కోలో లేదు. అందుకే మీకు అది చేయటానికి 3 రోజులు పట్టా ఉండదు మీకు.
తీసుకోలేదు కదండి. మార్చేశారండి.
పట్టా అక్కడ పట్టా అయిపోయి ఉంది. ఇదిగో మీకు నెంబర్తో పాటు ఇచ్చేసారు వాళ్ళు. ఇది ప్లాట్ నెంబర్ 120 పాయింట్ 5th phase.
చిన్నదండి.
తీసుకోలేదు కదండి.
చిన్న సందులన్నీ వేస్తారు ఒకసారి.
అదే సార్, చాలా సంవత్సరాలు, 15-20 సంవత్సరాలు నుంచి ఏమవుతుందంటే చెరువు అయిపోతుందండి ఇక్కడ.
ఇప్పుడు మెయిన్ రోడ్లన్నీ వేసుకొస్తున్నాం కదా.
వర్షం వచ్చేటప్పుడు కొంచెం ముందు రండి.
ఎక్కడ
అదే చెరువు అయిపోయి మొత్తం నీళ్ళు నిల్వ అయిపోతుంది.
అంటే నీళ్ళు వెళ్ళక చెరువు అయిపోవటమే కానీ రోడ్డు బాగానే ఉంది.
రోడ్ బాగానే ఉంది.
డౌన్ అయిపోతుంది ఇక్కడ, కాస్త డౌన్ అయిపోతుంది.
ఎక్కువ అంటే కొద్ది పెద్ద వర్షం వచ్చినప్పుడు ఇది అవుతుంది.
కొంచెం చిన్న రిపేర్ చేసినా కొంచెం వరకు
లేదు, వాటర్ అంటే వెళ్ళేది లేదు. నీళ్ళు
ఆ డ్రైన్
అందులో నుంచి నీళ్ళు
వెళ్ళడానికి ఇక్కడ పైకి డ్రైన్లో వెళ్తారు.
ఒకటి కంప్లీట్ పూడిపోయింది సార్, తీయక రెగ్యులర్గా.
చేస్తా. అంటే పెద్ద సమస్య అంటే దానికి అంటే మార్గం ఏంటంటే విడిపోయి అన్న ఉండాలి, లేకపోతే చనిపోయి అన్న ఉండాలి.
దారి లేదమ్మా నీకు.
మీకు మిగతా స్కీమ్లు వస్తున్నాయా? రేషన్ వస్తుందా?
అన్ని గ్యాస్ బండ లేదు సార్.
గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? చూడలేదా మీరు? లింకప్ చేయించారా?
లేదండి,
లేదు సార్, అసలు
లేదా?
అసలు లేదండి.
లేదు, అమ్మ నాన్న దగ్గరే
లేదా
దగ్గరే
లేదు.
పెట్టుకోలేదు.
ఉన్నాం, అమ్మ నాన్న దగ్గర ఉన్నాం.
వాళ్ళకుందా?
వాళ్ళకు ఉన్నదండి.
వాళ్ళకి పెన్షన్ వస్తుందా?
అప్పారావు గారికి ఉందండి,
వస్తుంది.
వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ కూడా వస్తుందండి.
ఇల్లు ఉందా మీకు?
నాన్నగారికి వస్తుంది.
నీకు మెడికల్గా సంబంధించి ఏ వచ్చినా ఏం వితౌట్ 1 రూపీ మేము చేయిస్తాం.
నేమో పెద్ద లేదు.
దానికి వాళ్ళకి వచ్చినప్పుడు ఆఫీస్ దగ్గర నీకు ఏదైనా సమస్య వస్తే మెడికల్ పరంగా ఏమైనా మాకు ఆ సమస్య అనేది కొద్దిగా లేజర్గా అయిన తర్వాత అవుతుంది. ఏంటనేది దానికి రెమెడీ దొరికాక చేస్తాం. దాని గురించి కాదు, మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో ఈ సంవత్సరంలో ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ మీరు ఏంటనేది నాకు చెప్పాలి.
చెప్పండి.
అంటే మీకేమైందంటే ఒక్కసారి స్వతంత్రం వచ్చినట్టు స్వేచ్ఛ వచ్చేసేసరికి 5 సంవత్సరాలది మర్చిపోతున్నారు మీరు.
లేదు సార్.
అందరికీ కూడా ఎవరికైతే క్యాన్సిల్ చేస్తారో 4000 మందికి స్థలం అలాట్మెంట్ అయిపోయింది. విభజించి ఇవ్వాలా మీకు, విభజించి ఇవ్వాలా, విభజించి ఇచ్చి డిసెంబర్లో మొదలు పెట్టేస్తారు. వీటి కోసం మార్చి వరకు కూడా 4200 కూడా ఇమ్మని చెప్పి నేను కూడా ఫైట్ చేశా. వాళ్ళు కూడా సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు. స్టేట్ గవర్నమెంట్ ఇదంతా ఏంటంటే టిడ్కో ఇల్లు అనేది సెంట్రల్ గవర్నమెంట్ కట్టేది. జగన్మోహన్ రెడ్డి కనీసం 50% కట్టినా అది మళ్ళీ మనకు వచ్చేది డబ్బులు తీసుకుని. ఈ లోన్లు తీసుకుని ఏది ఉన్న వాళ్ళు లోన్లు తీసుకుని కూడా వాడేయటం వల్ల కింద బేస్మెంట్తో అయిపోవటం వల్ల ఈ 4200 క్యాన్సిల్ అయిపోయింది. ఇక మళ్ళీ టిడ్కో స్కీమ్ అనేది అయిపోయింది. ఇప్పుడు కొత్త స్కీమ్ ఏం పెట్టారు, 1,80,000 రూపాయలు హౌస్కి పెట్టారు. 1,80,000 చాలతలేదని మేము ఇచ్చేసామనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు 50,000 రూపాయలు అదనంగా ఇచ్చి 2,30,000 మీతో మీరు 35,000 కొంతమంది అంటే మీరు కట్టలేదు కానీ చాలా మంది ఆ 35,000 రిటర్న్ ఇప్పించారు.
కట్టారు. అంటే ముందు
అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే.
తల్లికి వందనం పడిందా? పడిందా? లే ఏ డిగ్రీకి వచ్చాడు ఫీజు.
కాలేజీ అండి, కాలేజీ చదువుతున్నాను.
సరే, రేషన్ వస్తుందా? గ్యాస్ బండ్ డబ్బులు పడుతుందా? ఇల్లు ఉందా? సొంత ఇల్లు? అద్దిల్లా? మరి పెట్టుకోండి, ఎల్లుండి ఓపెన్ అయినప్పుడు పెట్టించు.
అలాగే.
పెట్టి మార్పించు.
మార్పించాలండి, ఆ సమస్య ఉంది.
అవును, ఈయన పేరు మీద అంటే ఈయన పేరు మీద, లేకపోతే మీరు ఎవరి పేరు మీద మార్చమంటే వాళ్ళ పేరు మీద మార్చుతారు.
ఈయన పేరు మీద
మార్చు, ఏముంది లేదు మార్చు. ఏమ్మా?
కొమ్మడివాడలో ఇల్లు వచ్చింది 481 సార్. అది కాల్లో కలిసిపోయింది అంటున్నారు సార్.
కాల్లో కలిసిపోయింది మీకు, కాల్లో కలిసిపోయినా ఇంకో పట్టా ఇస్తారు, మీకు ఏమి ఇబ్బంది ఉండదు.
ఇస్తారు ఒక పట్ట. ఇప్పుడు మళ్ళీ ఎంఆర్ఓ గారితో చెప్పి చెప్పించవచ్చు.
481లో ఉందని వీళ్ళు వెళ్ళి ఎంక్వైరీ చేస్తే 480 దాకా బాగానే ఉంది, 81 కాలువలో కలిసిపోయింది అని అన్నారు.
పెట్టు.
అదేలే కొన్ని వెళ్ళి
కలిసి
కొంచెం మంటలు వస్తున్నాయి సార్.
లేదమ్మా?
ట్రాన్స్ఫర్ ఉన్నది కదండి అక్కడ.
ఆ.
కొంచెం గోడ ఏమైనా కట్టించేస్తే కొంచెం.
ఇదా ఇదా ఈ ఫీజులే కదా.
ఇక్కడే వస్తున్నాయి, మంటలే వస్తున్నాయి నైట్ పూట.
ఆ. ఆ.
వాళ్ళు కూడా ఇరిగిపోయిందండి, గోడ కట్టించమంటున్నారు.
ఏది?
వాళ్ళు కూడా ఇరిగిపోయింది, చుట్టూ ప్రహరీ గోడ, అది
అదే గీటా గీటా ఉంటాయి కదా ఫీజులు అవి.
ప్యారీ గోడ ఏమైనా కట్టిస్తే కొంచెం
ఓకే.
ప్రహరీ గోడ కావాలండి, ట్రాన్స్ఫారం చుట్టూ ప్రహరీ గోడ ఉందండి.
పేద ప్రజలు.
నా రోజు
ఓకే, thank you. మీ ఆశీర్వాదం, మీరు నమస్కారం అనకూడదు.
బాగున్నానండి.
పెన్షన్ వస్తుందా మీకు?
నాకు రాదండి బాబు. తాతయ్య పెద్ద ఉద్యోగం చేశారు.
అరే బాబు నువ్వు లోపలికి వెళ్తారా?
నువ్వు లోపలికి
మీరు రాండి లోపల.
నువ్వు ఇక్కడే ఉండలే, పని చేయవా?
కాలు పనిచేయండి.
పర్వాలేదు.
ఈ ఆవతల కొంచెం అడిగట్టాలి బాబు.
ఏదండి?
ఈ సంద గుమ్మంలో
అంటే ఏంటి, ఏముంది?
పాలోడు ఊళ్ళో చెత్త అంతా పట్టుకొచ్చి గుమ్మాల నిండా పెట్టేస్తారు. ఇక్కడికి 40 సంవత్సరాల మట్టి పడుతున్నామండి మేము బాధ.
సందులో ఉంటుందా?
ఈ వెనకాల ఇదంతా ఒక 50 కుటుంబాలు ఉన్నాయండి.
మీ దగ్గరికి వద్దారన్నాను నేను.
50 కుటుంబాలు ఈ రిక్షా బళ్ళు ఆపేయడం వల్ల ఆ రిక్షాలన్నీ ఇక్కడ పెట్టుకుని అలా అమ్మలేక ఇది ఎరగొట్టలేక ఎలా పెట్టుకోవడం అండి.
ఇంకా గుమ్మాల్లో పెట్టేయటండి, చెత్త అంతా ఎరుగు రావటం, అక్కడ పెట్టేయటం.
ఏం తెచ్చుకుంటారు?
ఊరంతా కాగితాలు ఏరుకుంటారండి, షీట్ వెళ్ళడం, షీట్ వెళ్ళడం, ఆ కాగితాలన్నీ పెట్టుకొని సొంత స్థలం చుట్టూ ఎల్ షేప్ అంతా మా చుట్టూ ఉన్నాయని ఏం బాధ అండి.
ఏమనంటే తిట్టటండి. ఒక్కసారి మీ నమస్కారం బాబు, నిన్న దండం పెట్టకూడదు పెద్దని.
అవసరం చెప్తాను, చూస్తాను.
చనిపోయారండి, అందరూ చనిపోయారండి,
కానీ బాధ
అందరూ
చనిపోయారు
భరించలేకపోతున్నామండి బాబు.
అదే వ్యాపారం చేసేవాళ్ళు వెళ్ళి
ఆ తాతయ్య మంచి ఎండే
మొత్తం అంతేనండి,
బళ్ళు ఎక్కడ పెడుతున్నారా?
చేసేవాడు, చచ్చిపోయాడు
బండి అదే వ్యాపారం అండి. ఊరి మీదకి వెళ్ళడం, అప్ప మొక్కలు ఏరుకొచ్చుకోవడం, ఇల్లు అయ్యాను, ఇల్లు వెనకాల.
కాదురా, ఇల్లు అయ్యే బళ్ళు అక్కడ. సరే నేను
ఏండి బట్టలకండి పొద్దున్న మొదలెడతారండి, రాత్రి దాకా వదులుతారు. మళ్ళీ ఇంటింటికి మోటార్.
చంటి గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
అదేవిధంగా శుభ్రంగా జరుగుద్ది. మీరు కూడా 10 మంది చెప్పాలి. ఈ సంవత్సరం నుంచి అంతకుముందు ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు ఇబ్బంది పడేటట్టుగా మీరే చెప్పాలి. ఎందుకు బాబు మీరు చేసిన చాలే, ఇక చాలు మేము సుఖంగా ఉన్నామంటే అవతలోడు మాట్లాడు, అంతేనా? ఏంటి అంత బాగుందా?
బాగుందండి.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుంది, రేషన్ వస్తుంది, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయి, పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం పడిందా? అన్నీ పడినాయి. ఇంకా నీకంటే అదృష్టవంతులు ఎవరు ఉంటారు?
అత్తా కోడలండి.
ఆ మాట మర్చిపోయాడండి.
ఏంటి
మందులకు డబ్బులు ఉంటే ఏమంటలా
పెన్షన్ వస్తుందా ఇద్దరికి? ఏ
వయసు సరిపోలేదండి అంతకుముందు, ఇప్పుడు వయసు సరిపోయింది మనకి, ఇంకా కొత్త పెన్షన్ రిలీజ్.
ఇప్పుడు నాకు మీకు మందులు ఎక్కడ కొంటున్నావు?
కొంట్ల పెద్ద హాస్పిటల్.
ఫ్రీగా ఇస్తున్నారా? ఫ్రీగానే వస్తున్నాయా?
ఆటో మీద వెళ్ళకపోతున్నానండి, కిరాయి ఉండలేదండి డబ్బులకైనా. పింఛను లేదు, ఏమీ లేదండి.
రేషను ఎంత వస్తుంది?
అవి వస్తున్నాయి అంతే.
గ్యాస్ ఉందా? పడట్లేదా? ఏ కారణం? లింక్ చేయించారా?
చేయించారండి, పర్లేదండి.
ఇప్పుడు వీళ్ళిద్దరికీ వయసు లేదా?
ఆయనకి వయసు వచ్చిందండి, గోపి గారికి.
ఆయనకు వచ్చింది.
ఆయనకి ఆపరేషన్ కూడా పడిందండి, యూరిన్ బ్యాగ్ కూడా ఉంటుందండి ఆయనకి.
నా కాళ్ళు
రీసెంట్గా గంగమ్మ జాతర చూసి పడిపోయిందండి. అప్పుడు ఆయన ఎప్పటి నుంచో సిక్ అయి ఉన్నాడు. ఆయన పెన్షన్ పెట్టాలి.
నువ్వు నడుస్తున్నావు బాగానే?
అలా ఇక్కడ ఎదర పోవకు కూడా ఉంది.
ఏ కమలుద్దీను
ఇవన్నీ సారండి.
కాదు, వీళ్ళకి ఏం లేవు. ఇది రాసుకో, మందులు కత్తున్నారు కానీ బియ్యం రాసుకో. రాయిస్తా, ఒక 2 నెలలు పడుతుంది పెన్షను, ఈలోపు మీకు వస్తారు, ఇస్తారు. రేపు వస్తా, రేపు బియ్యం తెచ్చిస్తాడు మీకు, సరేనా? అది వేసుకో. ఆరోగ్యం బాగోదా? మందులు వేసుకున్నా మరి భోజనం అక్కడ అన్నగారికి
వయసు రీత్యా అంతేనండి. ఏం తెచ్చు అన్నగారిని తెచ్చుకుని కర్రీ పంటలు తెచ్చుకుంటాను. ఆ పెన్షన్ మీద బతుకుతారు.
ఓకే. రేషన్ వస్తుందా? వస్తుంది. బాగానే ఉందా అంతా? హాస్పిటల్కి వెళ్తున్నావా? నీకు ఒంట్లో బాగోట్లా? ఎక్కడికి వెళ్తా? ఏ హాస్పిటల్కి వెళ్తున్నావు? చూస్తున్నారు బాగానే? ఎన్ని రోజులకి ఒకసారి రమ్మన్నారు? 70. వయసు రీత్యా మరి రికవర్ అవ్వాలంటే కష్టం మరి. 35,000 వచ్చేస్తాయి, 35,000 రిటర్న్ ఇచ్చేస్తారు.
చదువుకో.
35,000 ఇచ్చేస్తారు.
ఈ అమ్మాయి నాకు బాగా ఇంపార్టెంట్ కార్యకర్త. ఏం కావాలి నీకు?
రాలేదు. సరే, ఇప్పుడు కొత్తది పెట్టించు. ఏంటో కారణం ఏముందో చూసుకో. అప్లోడ్ అయిందో లేదు చూడు, లేదంటే మనం అప్లోడ్ చేయించడానికి చేయాలో చేయాలి. పెడతారు, ఈ వారంలో పెడతారు. అప్లై
పెట్టాను, కాగితాలు అయితే.
ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ ఉన్నట్టు
ఇచ్చుంటారు అంటే
వచ్చారు.
రెండు రోడ్లు 6 బళ్ళు పోయినా 2 నెలలకే రెక్టిఫై అయింది. 6 బళ్ళు కూడా ఇచ్చేసారు. ఇది 10 డేస్ అయిందని పోయి.
10 డేస్ అవుతాయి మ్యాక్సిమం.
10 డేస్ అయింది.
కేసు కట్టేశారా? కట్టేశారా?
సీసీ కెమెరాలు లేవండి.
ఈ సందులో లేవా? పెడుతున్నాం, ఎక్కడికక్కడ పెడుతున్నారు సీసీ కెమెరాలు. మ్యాక్సిమం దొంగతనాలు జరిగే దగ్గర. ఇప్పుడు ఇదివరకు దానికి సంబంధం లేదు. మ్యాక్సిమం అన్ని కూడా 75% సీసీ కెమెరాలు పెట్టారు. ఇప్పుడు మేము తిరిగే దగ్గర ఎక్కడైనా లేని దగ్గర కూడా పెడుతున్నాం. 100%.
ఇంకా తెలిసిందే కదండి మనకి ముందు నుంచి.
అంటే 5 సంవత్సరాల్లో దొంగలు పెరిగిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఏం చేయడానికి లేదు కాబట్టి బళ్ళు దొంగతనాలు చేస్తారు. అంతేనా? ఇప్పుడు వాళ్ళు అమ్ముకోవడానికి గంజాయి గింజాయి వ్యాపారాలు చేశారు, వాళ్ళు చేయడానికి ఏం వ్యాపారాలు లేవు. అంతేనా? అదే అందుకని మనం కూడా మన జాగ్రత్తలు మనం వహించుకుంటూ జాగ్రత్తగా చేసుకోవటం. మనం ఆదమరుపులో ఉంటే అంతే వాళ్ళు చేసే పని. అది అది పెన్షన్ వయసు సరిపోద్దా? ఆన్లైన్ ఓపెన్ అవతోటి పెట్టేస్తా. కొత్త పెన్షన్లు ఓపెన్. అటు పాత 4 సంవత్సరాల నుంచి పాత యువక ఇప్పుడు అవన్నీ ఇస్తున్నాం 2 లక్షల పెన్షన్లు. నెక్స్ట్ 2 మంత్స్లో మీకు ఇస్తారు. అన్నీ అవుతున్నాయి. రేపు 4 సంవత్సరాలు అందరికీ. ఏంటి నువ్వెంత సన్నగా ఉన్నా వాళ్ళ పర్సనాలిటీ నేను లావుగున్నాయి, నువ్వేమో ఎలక పిల్లలాగా ఉన్నావు నువ్వు. ఓకే
సార్ మాతో కూడా.
మా పిల్లలు ఆడపిల్లలేనండి, ఎవరిళ్ళలో వాళ్ళు ఉన్నారు. మాకు ఏజ్ లో కొంచెం నివాసం కల్పించమని కోరుతున్నాను.
ఓకే,
అక్కడ సెట్ అయిపోయారండి, సెట్ అయిపోయారండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా పెన్షన్ వస్తుంది.
పర్వాలేదు. ఇప్పుడు మీకు 1 వీక్ లోపు ఆన్లైన్ ఓపెన్ అవుతుంది, మీకు పెట్టిస్తారు. లేకపోయినా అక్టోబర్లో కొత్త స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించేస్తారు. చెప్పండి, మాట్లాడండి.
నేను 50 years జిల్లా కోర్టులో సీనియర్ మోస్ట్ అడ్వకేట్గా ఉన్నాను.
కానీ సంపాదించింది ఏం లేదండి అక్కడ.
చెప్పండి సార్ చెప్తున్నారు.
కానీ ఏంటంటే నెలకి 500 రూపాయలు చొప్పున ఈ 50 సంవత్సరాలు దాచుకుని ఒకవేళ నేను ముందు చనిపోయినా ఆవిడ చనిపోయినా మా కర్మ
అది అన్ని గుర్తు చేయడానికి మరి మీ ఇంటికి కూడా తిరిగితేనే కదా మాకు కూడా కొన్ని సమస్యలు తెలుస్తాయి. గ్రౌండ్ లెవెల్లో కొన్ని ఉన్నాయి, నేను అందుబాటులో ఉండటమే కాదు ఉంటాయి తప్పదు. అంటే రోడ్ల విషయంలో, డ్రైన్ శానిటైజేషన్ విషయంలో, అంటే దాన్ని కూడా మనం కూడా ప్రజలు కూడా కొద్దిగా ఎడ్యుకేట్ అవ్వాలి. అన్నీ ఎక్కడికక్కడ మనం కూడా వేయడం వలన కొంచెం పెద్ద రోడ్లన్నీ వేసాం, చిన్న రోడ్లన్నీ కూడా వేస్తాం, శుభ్రంగా అన్నీ వెళ్తున్నాం. వ్యాపారం కూడా బ్రహ్మాండంగా ఉంది నీకు, శుభ్రంగా అన్ని పెట్టావు. అంటే ఎంత అమ్మపోతే ఇన్ని పెడతావు స్టాక్, శుభ్రంగా ఉంటే నువ్వు బాగుంటే మేమందరం బాగున్నట్లు లెక్క. ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉంటే మమ్మల్ని వారంలో ఓపెన్ అవుతుంది, పెట్టుకోండి. 35,000 కట్టి ఉంటే ఈ 10 రోజుల్లోపు మీరు కట్టిన 35,000 ఇచ్చేస్తారు మీకు, మీ అందరికీ కూడా. మీరు ఎంతసేపు ఇక్కడే ఉండి ఏం జరుగుతుందో మీకు తెలియదు. పొద్దున్న నుంచి సాయంత్రం చుట్టలు చుట్టుకుంటారు, ఇంటికి వెళ్ళి పడుకుంటారు, మీకు ఇవన్నీ ఏం తెలియదు. ఇల్లు కట్టించేస్తారు, 35,000 ఇచ్చేస్తారు. మామూలుగా 35,000 కట్టించేస్తారు. కట్టిన వాళ్ళకి ఇల్లు కట్టించేస్తారు. కట్టారా లేకపోతే మీకు ఇల్లు ఎక్కడ వచ్చింది అనేది ఒకసారి వెరిఫై చేయించుకోండి. అరే వీళ్ళ దగ్గరికి ఒకసారి వచ్చి అవసరం కట్టిన అవసరం వస్తుందా?
ఐదుగురు ఉంటారు అంతేనన్న.
ఎవరి డివిజన్లో ఉన్నా వాళ్ళకి చెప్పి చూపించుకోండి, లేదంటే ఆదివారం ఆఫీస్కి వస్తే మేము చెప్తాం అన్నీ కూడా వివరంగా ప్రతి ఒక్కరికి చెప్పండి. మీ స్థలం ఎక్కడుంది, ఎప్పుడు కట్టించి మీకు అప్ చెప్తారండి. మార్చిలోపు అన్నీ కట్టించి అప్ చెప్తారు. బాగానే ఉందా? గ్యాస్ బండ్ డబ్బులు వస్తున్నాయి మీకు? ఏ రెండు పడద్ది, ఒకసారి పడితే పడినట్టే, ఒక్కసారి పడితే మళ్ళీ పడతానే ఉంటాయి, కంగారు ఏం లేదు. ఒకసారి కూడా పడకపోతే నీకు ఒకసారి కూడా పడలేదా? ఒకసారి పడితే పడతాయి. తల్లికి వందనం వచ్చినాయా? మీ పిల్లలు ఉన్న వాళ్ళకే వచ్చినాయా? పెన్షన్ వచ్చే వాళ్ళకి వస్తుందా? మరి అంతా శుభ్రంగా ఉండి చెప్పరేంటమ్మా ఇన్ని వస్తుంటే మీరు? అందరూ ఆనందంగా ఉన్నారు అంతేనా? సరే, ఆ డివిజనా రెండు ఇప్పుడు కొత్త పెన్షన్లు ఓపెన్ అవడంతో పెట్టుకోండి మీరు. ఇప్పుడు ఓపెన్ అవుతుంది మీకు చెప్తారు, అన్ని వార్డులో చెప్తారు.
నిన్న ఏఈ గారు వచ్చారు ఇద్దరు, చెప్పారు విషయాలన్నీ.
వచ్చారు,
ఓకే. అదేమ్మా, ఇంకా అది రాలేదు, అది రాలేదు. 50 మేము సమస్యల మీద వస్తుంటే మీరేమో ఈ కండవాలు
వాయిస్ ఓవర్ మాట్లాడనా? సమస్య అయితే ఏం లేదన్న.
బాగానే
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జీతాలు అయితే కదా ఎంప్లాయీస్ మటుకు హ్యాపీగా ఉన్నారు.
ఓకే, ఫస్ట్
మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మా ఈ డివిజన్ సమస్య అయితే మా కిషోర్ అన్నయ్య కానీ మా వాడు కానీ శుభ్రంగా చక్కగా చూస్తున్నారు, ఇబ్బంది అయితే లేదు.
ఓకే ఓకే.
ఈ రోడ్డు సమస్యకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా 8:30 9:30 అయ్యేటప్పటికి ఆ వినాయకుడి గుడి ఉన్నది కదా, అక్కడ
కెమెరాలు అడుగుతున్నారండి, అంత వరస్ట్ అనేది తాగేసి
కెమెరా వేద్దాం కొద్దిగా గంజాయి.
సప్లై, నేను అదే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నా సరే ఖచ్చితంగా సప్లై పోతుంది. ఒక 1 అవర్ అంటే లోడ్ ఎక్కువ అయిపోయింది.
గంజాయి కూడా ఉందండి.
ఆ ట్రాన్స్ఫార్మర్ ఏమన్నా ట్రాన్స్ఫార్మర్ మార్చితే అవుతుంది.
అవును, వేద్దాం, ఎందుకు
ఈ రోడ్డు సమస్య బడేట్ అంటే భరోసా కాబట్టి
ఈ రోడ్లో ఒక నలుగురు ఐదుగురు పేర్లు పిలిచాను
కాదు, అది దాన్ని లోడ్ పెంచాలా?
లోడ్ ఆల్రెడీ పాతలో.
బాబు ఏఈ గారు వచ్చారా? ఎలక్ట్రికల్ ఏఈ గారు ఏమండి?
ఏంటి
మళ్ళీ లేదండి, అప్పటి నుంచి.
మొన్న ycp దాంట్లో తీశారు. అవును, ఇప్పుడు వాటిలో మేము అడుగుతున్నాం, వస్తుంది, కొంచెం టైం పడుతుంది.
అవునండి, తీస్తారండి.
అంటే మన అంటే చంద్రబాబు నాయుడు గారు అటువంటి వాటికి వెళ్ళడు కాబట్టి, లేకపోతే ఫస్ట్ మేము అడిగాం, వాళ్ళలాగా మనం చేయటం ఎందుకని ఉద్దేశంతో చేయలే. పోయిన పెన్షన్లు అడుగుతున్నాం, డెఫినెట్గా వస్తుంది.
వంట మేస్తారండి అప్పారావు గారు.
ఏదమ్మా
అంటే అటోపుకి తిరిగి ఉందండి, ఇటోపుది అడుగుతున్నారండి. ఇంకో పోల్ అడుగుతున్నారు, ఇంకో లైట్ అడుగుతున్నారు.
లైట్
లైట్ ఉందన్న ఆల్రెడీ, బట్ అటో ఉందన్న, ఇటోపు కావాలంటున్నారు వీళ్ళు.
అటే సందులోకి ఇటే ఇప్పుడు ఓపెన్ చేస్తారు, పెడతారు. ఒక 2 నెలల్లో ఓపెన్ అవుద్ది, కొత్తది పెడతారు, కొత్త పెన్షన్ పెడతారు.
ఆయనకి అసలు ఒంట్లో కూడా బాగుంది,
ఏంటి సుస్థి ఏంటి?
ఏం లేదు, పడిపోతే
ఎక్కడ చూపిస్తున్నారు ఎక్కడన్నా?
ఇంట్లో పని చేసుకుంటుందండి, ఆయన చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతాడు. వయసు సరిపోలేదు మొన్నటి దాకా, ఇప్పుడు సరిపోయింది. మరి ఇంకా మంది దాక్షిణి గారు
కొద్దిగా ఇమీడియట్ పెట్టు. అక్కడక్కడ ఉన్నాయి.
సరౌండింగ్ స్కూల్ ఉందండి.
పడిపోతారు.
వీళ్ళు స్పీడ్ బ్రేకర్లు అడుగుతున్నారండి. కాదండి, పిల్లలు పడిపోతారు.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి కదా, మరి అంటే నేనే ఏదో ఒకటి సెట్ చేస్తే సరిపోద్ది.
ఉందండి.
మరి మరీ దగ్గరికి వస్తే
అదేలే, అలాగే
అవకాశం ఉంటే చూడండి.
ఎక్కడో కరెక్ట్గా ఇచ్చారా
అటు అటు మాకు అవసరమైంది కూడా తీస్తారు సార్.
ఏంటి నీకు?
మట్టి సార్, మాకు మట్టి అంటే దెమ్ము ఉంటుంది సార్.
ఇక్కడ వీళ్ళు మట్టి దమ్ములా చేసుకొని పొయ్యిలాగా వెల్డింగ్ చేసుకుంటారండి. అది ఇక్కడ దాకా అతను ఆయన చెప్పు దాకా వచ్చేసిందండి. ఆయన చెప్పు దాకా వచ్చింది. మనం మార్నింగ్ చేసామండి. వాళ్ళు అక్కడ దాకా చేసుకోవచ్చండి. వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు.
పోన్లే, దీని మీద చేసుకోండి, దీని మీద చేసి సరిపోదా?
సార్ కాలువ సార్, ఇది కాలువ కదా సార్. మధ్య మనకు వచ్చినప్పుడు ఇబ్బంది
అడ్జస్ట్ అవ్వండి. మరి రోడ్డు అయితే ట్రాఫిక్, ఇది టర్నింగ్ కదా, బాగా ఉంది టర్నింగ్.
పోన్లే,
కాలువ మాకు అదే అది కదా సార్.
కాదమ్మా, దాని మీద పెట్టుకోవచ్చు కదమ్మా.
మాకు అదే సార్ కాలువ సార్. కాలువ సార్ గట్టు
ఇప్పుడు నా గురించి కాదు, నేను నువ్వు వార్డులో వాళ్ళందరికీ నువ్వు ఇలా పెట్టుకున్నాడు అనే మాట నువ్వు ఎందుకు అనిపించుకోవటం? ఆలోచించు. నువ్వు ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తాం వల్ల జనం అటు నుంచి వెళ్ళే వాళ్ళకి ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది. నువ్వు బోలంత దెమ్మ ఉంది కదా, దీని మీద పెట్టుకోవచ్చు కదా అంటున్నా.
అది సిమెంట్తో కొడతాం కదా సార్. మాకు సార్ కాలువ కదా సార్.
సమ్మిట్ దీని మీద తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి 39వ డివిజన్లో తిరగడం జరుగుతుంది. గత 15 రోజులుగా మరి ఏదైతే ప్రజల్ని చైతన్యవంతపరచాలని గత 5 సంవత్సరాలు ఏదైతే తిరిగామో అందులో ఆ రోజున 2024లో సక్సెస్ అయ్యాం. కానీ ఆ చైతన్యాన్ని ప్రజలు మర్చిపోకూడదన్న ఉద్దేశంతో, ఎందుకంటే సంవత్సరం నుంచి కూడా వాళ్ళు స్వేచ్ఛాయుతమైన వాతావరణంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారనేది గమనించుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. కానీ గతంలో పడ్డ బాధలు వాళ్ళు మర్చిపోకూడదు, ప్రజలకు అందుబాటులో నాయకులు ఉంటేనే అవి కూడా వాళ్ళకి తెలుస్తాయనే ఉద్దేశంతో మేము ఏదైతే చైతన్యం పరిచామో వాళ్ళందరూ కూడా చైతన్యంగా వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళు కూడా మహిళలు ఏదైతే మరి టీవీలు ఎక్కువగా చూస్తారో వార్తలు కూడా చూడమని మళ్ళీ చెప్తున్నాం. ఎందుకంటే 7:30 నుంచి 8 వరకు ఏదైతే అన్ని కేబుల్ ఛానల్స్లో కానీ లోకల్ ఛానల్స్లో కానీ వార్తలు వస్తాయో, ఏదైతే జరుగుతుందో రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అలాగే మన పట్టణంలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. లోగడ 5 సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది, ఈ సంవత్సరంలో ఏ విధంగా జరిగింది అనేది ప్రజలు చైతన్యవంతంగా ఉన్నప్పుడు మంచి పరిపాలన ఎప్పుడు కూడా కొనసాగబడుద్ది. ఎందుకనంటే చాలామంది 39వ డివిజన్లో కూడా ఈ 10 రోజుల నుంచి జరిగిన సంఘటనలన్నీ వాళ్ళు చూసుంటారు. వాళ్ళు ఏ సమస్య కూడా పెద్దగా అడిగిన ఏం లేదు. 1, 2 తల్లికి వందనం పడలేదు, అది ప్రాసెస్లో ఉందని వాళ్ళే తెలుసుకున్నారు. అలాగే ఇంటికి సంబంధించి మాది అక్కడ ఇచ్చారండి, తర్వాత డిసెంబర్లో కడతా అంటే వాళ్ళు దాన్ని ఆచరణలో పెడతానికి వాళ్ళు ఫాలో అప్ అవుతున్నారు అనేది నిదర్శనం వాళ్ళంతటా వాళ్ళే చెప్తున్నారు కాబట్టి మాకు కూడా తెలుస్తుంది. తప్పనిసరిగా ప్రజలు ఈ చైతన్యాన్ని కంటిన్యూ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజలు ఆ విధంగా ఉన్నప్పుడే ఏదన్నా ఏ నాయకుడికైనా మంచి పరిపాలన అందించాలని కోరుకుంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల మంది ప్రజలు కూడా బాగుండాలనే ఉద్దేశంలో ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థ అవ్వచ్చు, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి స్కూల్లో మధ్యాహ్న పథకం అవ్వచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారి తల్లికి వందనానికి సంబంధించి కానీ, అలాగే అన్నా క్యాంటీన్ల విషయంలో కానీ ప్రజలకు ఉపయోగపడే పనులు ఏ విధంగా అయితే సంవత్సరం కాలంలో చేశారో భవిష్యత్తులో కూడా అదే విధంగా చేస్తారనే నమ్మకం వాళ్ళు ఎలాగుందో ఆ నమ్మకాన్ని నిలబెట్టాలంటే మేము నిరంతరం ప్రజల్లో ఉండవలసిన అవసరం మాకు కూడా ఉంది. తప్పనిసరిగా 5 సంవత్సరాల్లో ప్రజలు సుఖశాంతులతో ఉంటారని చెప్పి సందర్భంగా మీ అందరికీ.